మన శరీరంలోని వ్యాధి నిరోధక శక్తి తగ్గడం వలనే అనేక రకాలైన అనారోగ్యాల బారిన పడతామని అందరికీ తెలిసిందే. కొందరికి ఈ శక్తి ఎక్కువగా ఉంటుంది, మరికొందరికి వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. దీంతో ఇలాంటి వారు తరచూ అనారోగ్యాల బారిన పడతారు. అయితే మేం చెప్పబోయే ఆహారం తరచూ గనుక తీసుకుంటుంటే దాంతో శరీర రోగనిరోధక శక్తి పెరగడమే కాదు, అనారోగ్యాలు కూడా రాకుండా జాగ్రత్త పడవచ్చు. ఆ ఆహారం ఏంటో ఇప్పుడు తెలుసుకోండి. నిమ్మజాతి ఫలాలు, నారింజ, కివీలు, ద్రాక్ష, పైనాపిల్, ఉసిరి, స్ట్రాబెర్రీ వంటి నిమ్మజాతి ఫలాలను ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే వీటిలో ఉండే విటమిన్ సి శరీరంలోని ఉండే బ్యాక్టీరియా, వైరస్లకు వ్యతిరేకంగా పోరాడి వాటిని నాశనం చేస్తుంది. దీంతో శరీర రోగనిరోధక శక్తి పెరగడమే కాదు, అనారోగ్యాలు కూడా దరిచేరవు. ఇక పెరుగు. పెరుగులోని యాంటీబ్యాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. కనుక పెరుగును రోజు ఆహారంలో భాగంగా తింటుంటే అనారోగ్యాల బారిన పడకుండా జాగ్రత్తగా ఉండొచ్చు. ఉల్లిపాయలు, వెల్లుల్లి. ఆహారంలో ఉల్లిపాయలు, వెల్లుల్లిని ఖచ్చితంగా తీసుకోవాలి. వీటిలో బ్యాక్టీరియా, వైరస్లతో పోరాడే గుణాలు ఉంటాయి. దీంతో శరీర రోగనిరోధక శక్తి పెరిగి అనారోగ్యాలు రావు. ఇక బాదం పప్పు. బాదం పప్పును రోజు తింటున్నా శరీర రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అయితే వీటిని రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే పొట్టు తీసి తింటే మంచిది. దీంతో పోషకాలు కూడా అందుతాయి. తేనె. తేనెలో కూడా యాంటీబ్యాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలు ఉంటాయి. దీన్ని తరచూ తింటూ ఉంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి, అనారోగ్యాల బారిన పడకుండా కూడా ఉండవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.